రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈ డేట్ చూస్తే అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel మొక్కల రమేష్ అన్న. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరలు ఏ విధంగా తెలుసుకుందాం. ఇక్కడ బాక్స్ వచ్చి ఇరవై రెండు కిలో బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఏడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే ఉన్నాయి, క్వాలిటీ ఉంటే కొద్దిగా మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల దాకా ఉన్నాయి క్వాలిటీలు ఉంటే. ఈ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయలు స్టార్ట్ చేసి రెండు వందలు, రెండు యాభై, మూడు వందల దాకా యావరేజ్ అమ్మకాలు. క్వాలిటీ ఉంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు యాభై దాకా. అలాగే గుర్రంకొండ మార్కెట్ ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఐదు వందల ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా. క్వాలిటీ ఉంటే నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు యాభై. అలాగే ఈ టమాటాలు అనేది క్వాలిటీ ఉంటే అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ టమాటాలు అంతా నూరు, ఇన్నూరు, మున్నూరు కాయ బట్టి నెంబర్ వన్ క్వాలిటీ ఉంటేనే అమ్ముతున్నాయి అమ్మకాలు. ఈ టాప్ రేట్లు అయితే పోతున్నాయి. ఈ వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి.